హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. AP liquor scam దేశవ్యాప్తంగా ప్రస్తుతం సంచలనం రేపుతున్నటువంటి విషయం. నేషనల్ మీడియాలో కూడా ఏపీ లిక్కర్ స్కామ్ గురించే చూపిస్తున్నారు. కొంతమంది రాజకీయ ప్రముఖులైతే ఏపీ లిక్కర్ స్కామ్ ముందు ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్నదని ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ ఎందుకు అంత సంచలనంగా మారింది? ఈ వీడియోలో ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఇది వైసీపీ గురించో లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే వీడియో అయితే కాదు. అసలు ఏపీలో లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, ఆ స్కామ్ జరగడానికి వెనక కారణాలేంటి, ఆ లిక్కర్ వల్ల ఆరోగ్యం పాడై ఎంతమంది చనిపోయారు, ఆరోగ్యం పాడవ్వడానికి ఆ లిక్కర్లో కలిసిందేంటి, ఇలాంటి విషయాలు మాత్రమే చెప్పడానికి ట్రై చేస్తాను. వీలైతే వీడియో ఎలా ఉందో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాజకీయాలు పక్కన పెట్టి ఏపీ గురించి మాత్రమే ఆలోచించి కామెంట్ చేయండి. 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం మద్యం పాలసీని మార్చింది. ఈ మాట నేను అనడం లేదు, సిట్ అధికారులే తెలియజేస్తున్నారు. Royal Stag, McDonald's, Mansion House లాంటి మద్యాన్ని కొన్ని కంపెనీలు తయారు చేస్తాయి. ఈ మద్యాన్ని బార్ షాపుల వాళ్ళు మందు బాబులకు అమ్ముతారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే వీళ్ళిద్దరూ డైరెక్ట్గా బిజినెస్ చేయరు. మధ్యలో ప్రభుత్వ సంస్థ ఒకటి ఉంటుంది, అదే ఏపీబీసీఎల్. ఈ సంస్థ రూల్ ప్రకారం ఎక్కువగా సేలున్న మద్యాన్ని అమ్మాలి. అంటే మందుబాబులు ఏ మద్యం అయితే ఎక్కువగా ఇష్టపడతారో, డిమాండ్ ఉండి ఆరోగ్యానికి హానికరం లేనటువంటి మద్యం ఏది, దాన్ని మాత్రమే అమ్మాలి. ఈ విషయం మీరు పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ షాప్ ఓనర్స్ ఇలా మార్కెట్లో డిమాండ్ ఉన్న బ్రాండ్స్ని ఆర్డర్ పెడితే ఏపీబీసీఎల్ సంస్థ మద్యం తయారు చేసే కంపెనీ నుంచి ఆ బ్రాండ్స్ కొని ట్యాక్స్ డబ్బులు మినహాయించుకొని ఆర్డర్ పెట్టిన లిక్కర్ని లిక్కర్ షాప్ ఓనర్స్కి అందిస్తారు. 2019 ముందు యాజ్ it is ఇదే జరిగేది. 2019లో వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ ప్రైవేట్ లిక్కర్ షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైసెన్స్ని క్యాన్సిల్ చేశారు. లిక్కర్ షాపులు కూడా మూసేశారు. అది మనం చూసాం. అయితే ఆ లైసెన్స్ని గవర్నమెంట్ కిందకు తీసుకొచ్చారు. ఈ మద్యం షాపులు నడిపించేది ప్రభుత్వమే కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల పేరు మీద లిక్కర్ షాపు లైసెన్సులు ఉండేవి. కాబట్టి డిమాండ్ ఉన్నటువంటి మద్యాన్ని, అలాగే ఆరోగ్యానికి హానికరం లేనటువంటి మద్యాన్ని అమ్మాల్సిన అవసరం లేదు, ఆర్డర్ పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రభుత్వం ఏ లిక్కర్ అయితే ఇస్తుందో చచ్చినట్టు జనాలు అదే కొనాలి. అలాగే మద్యం షాపు వాళ్ళు కూడా అదే అమ్మాలి. మద్యం తయారు చేసే కంపెనీ కూడా ప్రభుత్వానికి సంబంధించిందే. ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులే మద్యాన్ని తయారు చేసేవాళ్ళు. అలాగే మద్యం తయారు చేసే కంపెనీ కూడా ప్రభుత్వమే నడిపిస్తుంది. ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తుల చేత ఆ లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మెక్డొనాల్డ్స్, మ్యాన్షన్ హౌస్ లాంటి బ్రాండ్స్ని పూర్తిగా బంద్ చేశారు. దాని ప్లేస్లో Supreme Blend, Dark House, Ocean Blue లాంటి విస్కీ, అలాగే బూమ్ బూమ్ లాంటి బీర్లు, ఏదైతే పాత మద్యం ఉందో దాన్ని అనుకరిస్తూ డూప్ బ్రాండ్లు సృష్టించి మద్యం అమ్మారు. ఈ లోకల్ బ్రాండ్స్, డూప్ బ్రాండ్స్ తయారు చేసే కంపెనీలు, డిస్టిలరీస్ మొత్తం వైసీపీ పార్టీ నాయకులకు చెందినవే అవ్వడం గమనార్హం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే లిక్కర్ తయారు చేసేది ప్రభుత్వమే, లిక్కర్ అమ్మేది కూడా ప్రభుత్వమే. అయితే ఈ లోకల్ బ్రాండ్స్ని తయారు చేసే కంపెనీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి 3,500 కోట్ల వరకు లంచాల రూపంలో ఇచ్చారట. అర్థమైందా మీకు అసలు మద్యం స్కామ్ ఎక్కడ జరిగిందో? మెక్డొనాల్డ్స్, మ్యాన్షన్ హౌస్ లాంటి కంపెనీలు ఫారెన్ బ్రాండ్స్, వాళ్ళు లంచాలు ఇవ్వరు, ప్రభుత్వానికి ట్యాక్స్ మాత్రమే కడతారు. ఆ ట్యాక్స్ సరిపోక ఈ మద్యాన్ని మనమే తయారు చేసి అమ్మితే వచ్చే ప్రాఫిట్ అంతా మనకే వస్తుంది కదా అనేది అప్పటి వైసీపీ ప్రభుత్వం యొక్క దురాలోచన. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ మాస్టర్ మైండ్ ఎవరో కానీ ప్రపంచాన్ని జయించేటువంటి ఆలోచన అది. ఏపీలో ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని మొట్టమొదట గుర్తించింది ఏపీలో వాళ్ళు కాదు, కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా కాదు. ఎవరయ్యా అంటే ఫారెన్ బ్రాండ్ని ఏపీలో ఇచ్చే ఫారెన్ కంపెనీ వాళ్ళు. అసలు ఫారెన్ బ్రాండ్ వాల్యూ ఏపీలో ఎందుకు పడిపోయిందని చెక్ చేసే దిశగా అడుగులు వేసి ఇండియాలోని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి కంప్లైంట్ ఇచ్చి ఏపీ ప్రభుత్వం పైన కేసు వేశారు. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాండ్స్ అమ్మడం లేదు, బ్యాన్ చేశారు, మేము లంచాలు ఇవ్వడం లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఏపీలో లిక్కర్ తయారు చేసే కంపెనీలు వస్తే మంచిదే కదా, ఏపీ డెవలప్ అవుతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. ఏంటంటే మెక్డొనాల్డ్స్, మ్యాన్షన్ హౌస్ లాంటి బ్రాండ్స్లో కల్తీ ఉంటే లేదా ఇంతకంటే నాణ్యమైన మద్యం ఏపీలో వీళ్ళు తయారు చేస్తే ఆ బ్రాండ్స్ని మనం బ్లాక్ చేయొచ్చు. కానీ కేవలం లంచాలు ఇవ్వలేదనే ఫారిన్ బ్రాండ్స్ని బ్లాక్ చేయడం వల్ల వాళ్ళకి మండిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇలా చేయడం వల్ల ఏపీ యొక్క గుడ్విల్ దెబ్బతింటుంది. అలాగే ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ లిక్కర్ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఏపీలో ఫ్యాక్టరీలు పెట్టడానికి ముందుకు రావు, పెట్టుబడులు పెట్టవు. ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి డబ్బు సంపాదించిన ప్రభుత్వ బినామీ వ్యక్తులందరూ దుబాయ్లో ఈ మనీని ఇన్వెస్ట్ చేశారు. దుబాయ్ హవాలా మనీని ఎంకరేజ్ చేస్తుంది. ఎట్లయినా సంపాదించరా బాయ్, నాకు అనవసరం, మా దేశంలో పెట్టుబడులు పెట్టు, మా దేశాన్ని డెవలప్ చేయి, అది చాలు మాకు. అదే దుబాయ్ యొక్క అంతిమ లక్ష్యం. ఈ ఏపీ లిక్కర్లో 3,200 కోట్ల రూపాయలు స్కామ్ జరిగినట్టుగా సిట్ అధికారుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. అయితే చాలామంది వ్యక్తులు అనుకునేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఎక్కగానే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసి అరెస్టు చేసి జైల్లో వేస్తున్నారు అని. కానీ కూటమి ప్రభుత్వం పగబట్టి చేపించినంత మాత్రాన ఎలాంటి ఆధారాలు లేకుండా కేసులు బుక్ చేసి జైల్లో వేయడం అనేది జరగని పని. లిక్కర్లో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి కాబట్టే అరెస్టులు జరుగుతున్నాయి. పైగా ఫారెన్ బ్రాండ్స్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏపీలో అమ్మిన నకిలీ మద్యం ఆరోగ్యానికి చాలా హాని చేస్తుంది. కల్తీ మద్యం తాగి సుమారు 30,000 మంది దాకా చనిపోయినట్టుగా నివేదికలు తెలియజేస్తున్నాయి. అలాగే చాలామందికి లివర్, కిడ్నీ డ్యామేజ్ అయినట్టుగా కూడా కేసులు నమోదయ్యాయి. గతంలో ఆరోగ్యశ్రీలో ఇలాంటి కేసులు నమోదైనా బయటికి రానివ్వలేదు. కొత్తగా ఎన్టీఆర్ ఆరోగ్య పథకం ఏదైతే ఉందో దాని ద్వారా ఇప్పుడు నమోదైనటువంటి కేసుల లిస్టుని బయటకు వదిలారు. అలాగే ఎక్కువగా ఏపీలో తయారు చేసిన మద్యంలో స్పిరిట్ కలిసిందంట. సుమారు 300 మందిని లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారించారు. నలుగురిని మాత్రం అదుపులోకి తీసుకొని గట్టిగా విచారణ చేస్తున్నారు. దుబాయ్ నుంచి వీళ్ళకి మనీ క్రెడిట్ అయిందా లేదా అనే వాట్సాప్ మెసేజ్ల ద్వారా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అలాగే ఇంకా ఈ లిక్కర్ స్కామ్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనేది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో అందుకనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఏపీ లిక్కర్ స్కామ్ పెద్దదని నేను చెప్పాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రజల ఆరోగ్యంతో చెలగాటాలు ఆడలేదు. ఏపీలో స్కామ్ మాత్రమే జరగలేదు, నకిలీ లిక్కర్ కూడా అమ్మారు. స్కామ్ మాత్రమే జరిగి డబ్బులు దోచుకుంటే మనం ఆర్థికంగా నష్టపోయేవాళ్ళం. కానీ నకిలీ మద్యం తాగి మరణించిన వారి కుటుంబాలకి ఎవరు సమాధానం చెప్తారు? ఆ ప్రాణ నష్టాన్ని ఎవరు భర్తీ చేయగలరు? రోడ్డును పడిన వాళ్ళ కుటుంబాలని ఎవరు ఆదుకుంటారు? ఇప్పటికీ చాలామంది లివర్, కిడ్నీ డ్యామేజ్ అయ్యి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. వారి కుటుంబాలు డబ్బులు లేక సోషల్ మీడియాలో ఆర్థిక సాయం చేయమంటూ చాలామందిని అర్థిస్తున్న వీడియోలు కూడా మనం చూసాం. చాలామందిని అర్థిస్తున్న వీడియోలు కూడా మనం చూసాం. ఫ్రెండ్స్, చూశారు కదా లిక్కర్ స్కామ్ గురించి ఈ వీడియో. మరి పార్టీలు చూడకుండా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసే ప్రయత్నం మాత్రం చేయండి. ఇంకా లిక్కర్ స్కామ్కు సంబంధించి నేనేదైనా చెప్పడం మిస్ అయితే అది మీకు తెలుసుంటే కామెంట్ రూపంలో మీ సలహాలు సూచనలు ఇవ్వండి. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.